శ్రీ లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త మహాకాయ కా నీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీ దుకంబు నీ బొద్ధ నీ మోము నీమౌళి బాళేందూకండంబు నీనాల్గు హస్తంబులీ కరాళంబు నీ పెద్ద భక్ంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబులంబోదరంబు సదా మూషికా స్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకన్నంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మోర్ఖంగా శ్రీగంధము గుంకంబక్షలు చంపకంబుల్ తగన్ మల్లెలున్నొల్ల నుంచి చేమంతులు తెల్ల మంకెనల్ పొన్నలు పువ్వులున్ మంచి నెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి శాస్త్రాంగముంజేసి విఘ్నేశ్వరాని కుటంకాయ పొన్నంటి పండ్లు మరిన్ మంచి వౌ నిక్షు కండంబుల రేగు పండ్ల పడండల్ బూరుల్ మరిన్ గోధుమ పంబులున్ పుంకులున్ పుణులున్ గారెలున్ చొక్క మోచల్మిడన్ బెల్లమునూ పాలాజ్యమును బియ్యం నామ్రంబు బిల్వంబు మేల్బంగందుంచి నైవేద్యమున్ బంచ నీరాజ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్య అన్యదైవంబులు ప్రార్థనల్ చేయుటన్ కాంచంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర దేవచూడామణి లోక రక్ష బంధు చింత స్వామి నిన్నెంత నేనెంత నీ దాస దాసుడ శ్రీ దొంతరాజన్ వాయుండ రామ విధానుండ నిన్ను చేపట్టి సుశ్రేయ సుంజేసి శ్రీమంతు శ్రీమంతుగం చూసి హృత్పద్మసింహాసన రూఢతలిచ్చి కాపాడుటే కాదు నింగొల్చు ప్రార్థించు భక్తాళికి కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నాటిన్ పుత్ర పౌత్రాభివృద్ధి తగన్ గల్గగా చేసి పోషించు మంటిన్ కృపంగావు మంటిన్ మహాత్మా இவே வந்த நம்புல் ஸ்ரீ கணேசா நமஸ்தே நமஸ்தே நமஸ்தே